ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఈరోజు శరన్నవరాత్రులలో భాగంగా కనకదుర్గాదేవి మనకి బాలా దేవిగా సుందరిదేవిగా దర్శనమిస్తుంది ఆమెను ఒక్కసారి మనసారా దర్శనం చేసుకుందాం అరుణ అరుణకిరణజాలై రంజిత విద్రుత హస్తా నిత్య కళ్యాణ బాలాదేవి మహామహిమాన్వితమైన తల్లి శ్రీ బాలా మంత్రం సమస్త దేవి మంత్రాల్లోకి గొప్పది ముఖ్యమైనది అందుకే శ్రీ విద్యోపాసకులకు మొట్టమొదట బాల మంత్రాన్ని ఉపదేశిస్తారు మహా త్రిపుర దేవి నిత్యంకులు ఉండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత బాలాదేవి అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహా త్రిపుర దేవి అనుగ్రహాన్ని పొందగలం దసరా మహోత్సవాలలో భక్తులకు ఫలం అందించే అలంకారం శ్రీ బాలాదేవి ఎర్రని కిరణాలను ప్రసరింపచేసే ఉదయ సూర్యుని అందంలా మన చిత్తంలో బాల ఉద్భవించింది ఆమె మన న్యాయమైన కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది అభయహస్త ముద్రతో చేతిలో అక్షమాల ధరించి ఉంటుంది మనసు బుద్ధి అహంకారం ఆమె అధీనంలో ఉంటాయి ఆమెను ధ్యానించడంతో సమస్త మనోవికారాలు తొలగి నిత్య సంతోషం కలుగుతుంది అటువంటి బాలాంబను మన హృదయ కమలంలో ప్రతిష్ఠించుకుని స్మరిద్దాం अरुण जाले रंजिता सवकाशा विध्रुत जप वाटि पुस्तकाीस्ता इतर करा्यालंस्था निवसत हृदय बाला निण